చూడండి మొగ్గలు ఎంత బాగా వచ్చాయో అమ్మ వాళ్ళ చెట్టుకి కూడా మల్లె మొగ్గలు. కుండీ అయితే చాలా చిన్న సైజే అండి, కానీ మొగ్గలు అయితే ప్రతి కొమ్మకైతే మొగ్గలు బాగా వచ్చాయి. మమ్మీ కూడా సేమ్ ఇలానే ప్రూనింగ్ ఇవన్నీ చేసిందనమాట. కానీ ఎలాంటి ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వలేదు, ఏమీ అయితే ఇవ్వకుండా జస్ట్ వాటర్ అయితే పోసింది. ఎంత ఫ్రెష్గా అయితే వచ్చాయి. ఇంకా ఇక్కడ చాలా ఇంకొక మల్లె చెట్టు కూడా ఉంది. ఆ చెట్టు కూడా అయితే మొగ్గలు వస్తున్నాయి ఇప్పుడు. ఇది దొడ్డు మల్లె అన్నమాట. చూడండి పైన అయితే చాలా వరకు అయితే మొక్కలు ఉన్నాయి. ఎండాకాలం అయినా సరే ఇంకా ఫ్రెష్గా గ్రీన్ కలర్లో అయితే చాలా బాగున్నాయండి. ఇది ఒక రకం మల్లె చెట్టు చూడండి, వీటి కూడా మొగ్గలు అయితే వస్తున్నాయి ఇప్పుడు. ఇది తీగ అన్నమాట, కింది నుంచి అయితే పైకి ఇలా పైకి అయితే వేశారు. చూడండి ఇక్కడ కొన్ని మొక్కలు కూడా ఉన్నాయి సైడ్కి. ఇది కవర్ అయితే మొత్తం చినిగిపోయింది, అయినా కానీ ఆ మట్టిలో అలానే ఉంది మామిడి చెట్టు. ఈ టబ్లో చూడండి రెక్క మందార ఉంది, రెడ్ కలర్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఎంత లాంగ్ వెళ్ళిందంటే అంత లాంగ్ వెళ్ళింది చూడండి. ఒక్కటే స్టెమ్తో పై వరకు అయితే వెళ్ళింది. పైన కూడా మొగ్గలు అయితే ఉన్నాయి, కానీ మధ్య మధ్యలో అసలుకి పైన పించింగ్ చేస్తుంటే ఫుల్ బ్రాంచెస్ అయితే వస్తూ ఉంటాయి. అలా బ్రాంచెస్ రాలేదు, అలా కట్ చేయలేదు మమ్మీ, అలానే వెళ్ళిపోయింది. ఇంకా ఇప్పుడు అంత లాంగ్ వెళ్ళింది, కట్ చేయాలంటే మొగ్గలు ఉన్నాయి కాబట్టి కట్ చేయట్లేదు. ఇప్పుడైతే ఇంకా ఇవి అయిపోయాక ఇక్కడున్న మొక్కలన్నీ తీసేసి ఇంకా వేరే కొత్త మొక్కలు అయితే పెడతారు. నా దగ్గర కొన్ని వంకాయ మొక్కలు, టమాటా మొక్కలు ఉన్నాయి, అవి అయితే ఇస్తాను, ఇంకా పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే మట్టి వీళ్ళకి దొరకదు. ఇంకా మా ఇంటి సైడ్ కొంచెం మట్టి ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చేసి ఈ ఖాళీ ట్రేలల్లో అయితే మొత్తం చెట్లు అయితే పెడతాను. ఇంకా వర్షాకాలంలో చాలా బాగా అయితే వస్తాయి కదా. ఇది థర్డ్ హార్వెస్ట్ అయితే చేయాలండి, మామిడి కాయలు తెంపాలి. సెకండ్ హార్వెస్ట్ వరకు అయితే అయిపోయింది, థర్డ్ హార్వెస్ట్ చేయాలి. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి.